శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురు అమలానంద పండరీనాథ నిజగురవే నమః. మనము అనుష్ఠాన గ్రంథములోని అచల గురుపీఠ సాంప్రదాయ పరంపర గురువులను ధ్యానించుకుంటున్నాము. ఇందులో 13వ శ్లోకము ఏమని చెప్తుంది అనంటే, ద్వయాత్మదోషరహిత కేవలాత్మ సస్వరూపకం భూమానంద హనుమయార్య పాదకమల సేవకం పూర్ణబోధ సద్విచార రాజయోగవర్తనం దయానంద రాజయార్య సద్గురుం భజామ్యహం అంటుంది ఈ శ్లోకము. ఈ శ్లోకంలో ఈ యొక్క ద్వయాత్మ దోషరహితమైనటువంటిది, ద్వయదోషములు లేనటువంటి కేవలాత్మ ఆ స్వరూపమును తెలుసుకున్నటువంటి వాళ్ళే, ఆ భావములో ఉన్నటువంటి వాళ్ళే అచల ఋషులు. కాబట్టి ద్వయాత్మ అంటే ద్వంద్వరూపముగా ఉన్నటువంటిది, అంటే ఏకైక ద్వంద్వము ద్వంద్వైక ఏకముగా ఎరకనే ద్వంద్వ రూపముగా మనకు కనబడుతున్నది. ద్వయాత్మ దోషరహిత అంటే ద్వయాత్మ అంటే ఈ ఆత్మనే ద్వయరూపకముగా ఉన్నది. అంటే ద్వయరూపముగా ఉన్నది అన్నప్పుడు అనాత్మ రూపముగా గోచరిస్తుంది, మరి ఆత్మరూపముగా తెలియబడుతుంది. మరి అన్నప్పుడు మరి అనాత్మరూపమైనటువంటిది అంతా కూడా ఈ జీవ జగత్ స్వరూపమైనటువంటిది అంతా కూడా జగత్ అంతా కూడా ఇది అనాత్మ స్వరూపమైనటువంటిది. మరి జగత్తుకు కారణరూపమైనటువంటిది ఏ పరమాత్మ అయితే ఉన్నాడో బ్రహ్మము అని చెప్తున్నామో అది మరి ఆత్మస్వరూపమైనటువంటిది. కాబట్టి దానిని మరి సత్యమని వేదాంతములో దాన్ని చెప్పినారు. కాబట్టి మరి మూలము లేని గుర్తెరిగే శరీరమే ఇది ఒక కళ. కాబట్టి మూలం లేని గుర్తెరిగే శరీరం ఏకమే కానీ రెండవది లేదు, అది కళనే కాబట్టి లేనే లేదు. కాబట్టి మరి ఇక్కడ మనకు దోషపూరితముగా ఈ కంటికి మనకు కనబడుతుంది. కాబట్టి మరి ఇది ఈ దోషము ఎవరి వల్ల పోవాలి మరి అంటే ఆవరణము లేని గురువు కావాలే. ఆవరణము లేని గురువు అయితేనే మరి నిరావరణం అనేటువంటి దాన్ని నీకు దర్శింపజేసినప్పుడు నీకు ఆవరణం అనేటువంటిది లేకపోతుంది. కాబట్టి మరి నీకు ఆవరణము ఉన్నంత వరకు నీవు దోష స్వరూపుడవే. కాబట్టి ఆ దోషములు అనేటువంటివి ఇక్కడ మనకు అది ఏకరూపమైనటువంటిది, ఈ మూలం లేని గుర్తెరిగే శరీరం అనేటువంటిది, శరీరము గుర్తు రెండు వేరున్నాయా అంటే ఇవి లేవు. కాబట్టి ద్వంద్వ రూపముగా ఇది వ్యవహరిస్తున్నది. కాబట్టి దీన్ని మనకు దీక్షితుల వారు దీన్నే మరి షోడశ భావము లోపట దీన్ని 16 ప్రకరణములుగా కూడా మనకు దీక్షితీయములో చెప్పడం జరిగింది. అంటే ఇది ఎట్లా ఉంది అంటే ఆత్మ అనాత్మలుగా ఉంది, ప్రకృతి పురుషులుగా ఉన్నది, శివశక్తి స్వరూపముగా ఉన్నది, మరి విద్య అవిద్య స్వరూపముగా ఉన్నది, మరి మాయ విద్యోపమాయ అవిద్యోపాధిగా ఉన్నది, మరి దేహి దేహములుగా ఉన్నది, దృగ్దృశ్యములుగా ఉన్నది, జ్ఞాన అజ్ఞానముగా ఉన్నది, మరి విక్షేప ఆవరణ దోషములుగా, క్షేత్ర క్షేత్రజ్ఞ దయదోషరహితముగా, ఆత్మ అనాత్మ ద్వయములుగా, ఇది ఆత్మ బ్రహ్మోపాధిగా, క్షరక్షరోపాధిగా, పరాప్రకృతిగా, మరి ఇలాంటి నామాలచే ఇది పిలువబడుతుంది అని అన్నప్పుడు మరి మనం రజ్జసర్పమును చూసినట్లయితే తాడు అనేటువంటిది అది పాము లెక్క, పాము వలె తోచింది. ఎవరికి తోచింది అంటే నాకే తోచింది కాబట్టి నేనే దాన్ని సర్పము అనుకుంటున్నాను. మరి సర్పము దాని యందు ఉందా అంటే అది అధ్యారోపము చెందింది కాబట్టి దాన్ని మాయ అని అన్నారు. కాబట్టి మరి ఆ మాయ అనేటువంటిది ఏది ఇక్కడ అంటే ఆ అధ్యారోపం చెందినటువంటిది ఏదైతే ఉందో ఈ జగత్తంతా కూడా అధ్యారోపం చెందినటువంటి మాయ, ఇది లేనిది. మరి ఆ తాడు అనేటువంటిది మరి దాని అందే ఇది తోయబడ్డది కాబట్టి ఇది లేదు అని మరి అద్వైతం చెప్తుంది మనకు. కాబట్టి మరి అక్కడ తాడు ఉంటే కదా పామని తోచేది, తాడే లేకుంటే తోచేది ఎవరికి? ఆ తాడే నేను కాబట్టి మరి భ్రాంతి తోచింది ఎవరికి అంటే నాకే తోచింది కాబట్టి నేనే మరి భ్రమ కాబట్టి, నేనే మరి కళ కాబట్టి, మరి నేననేటువంటి దానిని అందరూ నిలబెట్టినారు. మరి ఇదే దోషపూరితమైనటువంటిది. ఇది ఉంటేనే మరి జనన మరణములు ఉన్నవి కాబట్టి ఇది ఉన్నంత వరకు నీకు దోషము తప్పదు. కాబట్టి ఇది ఎలా ఉంది మరి ఇది అంటే ఇది ద్వయదోషముగా ద్వంద్వరూపముగా ఇది వ్యవహారం చేస్తుంది. అంటే ఇది జీవ ఈశ్వర జగత్తుగా కూడా ఇదే పరిణామం చెందింది. జీవునిగా ఇదే వ్యవహారం చేస్తుంది, ఈశ్వరునిగా ఇదే వ్యవహారం చేస్తుంది. మరి జీవుని నుంచి ఈశ్వరునికి, ఈశ్వరుని నుంచి జీవునికి ఈ క్షరోపాధి అక్షరోపాధి అనేటువంటివి ఇవి రెండు కూడా ద్వయదోషపూరితమైనటువంటివే. కాబట్టి మరి ఆత్మ అనాత్మ అనేటువంటిది కూడా, అనాత్మ అనేటువంటిది దాని యందు తోచినటువంటిది, తాడు యందు తోచినటువంటి జగత్తంతా కూడా ఇది అనాత్మ స్వరూపము. మరి ఆ తాడేమో మరి సత్యస్వరూపము అని అంటున్నారు. కాబట్టి ఇవి రెండు కూడా మరి దోషపూరితమైనటువంటివే. కాబట్టి తాడు ఉన్నంత వరకు నీకు దోషము తప్పదు. కాబట్టి ఆ తాడే నేను. కాబట్టి నేనే ఎవరికి చేసింది భ్రాంతి అంటే నేనే భ్రాంతి. నేనే కలయని నేర్పుగా తెలిపి నేనుగా నియా భయలును చూపి లేని నన్ను లేనట్టుల హారతి గొనుమా నీకిదే జయ జయ హారతి వినుమాదరి జేత్సుమా కన్నుల జూచెయు కలత దీర్చుమా వినుమాదరి చేర్చుమా అని గురువుగారు ఒక పాటలో రాయడం జరిగింది. కాబట్టి ఆ నేనే ద్వయ స్వరూపముగా మరి రెండు రూపములుగా నేనే కనబడుతున్నాను. కాబట్టి రెండు కూడా ద్వయదోషమైనటువంటి దోషపూరితమైనటువంటి కాబట్టి రెండు ద్వయదోష రహితమే అచలం అన్నారు కాబట్టి పెద్దలు. మరి ఆ ద్వయదోషములు లేనటువంటిది అది కేవలాత్మ స్వరూపము. కాబట్టి కేవలాత్మ సస్వరూప దీపకం. మరి ఆ యొక్క కేవలాత్మ అనగా పరిపూర్ణ పరభావ్యమును ఏ సత్య స్వరూపము గల భూమానంద అనుమయార్యుల పాదకములను సేవించి అంటున్నాడు ఇక్కడ. అంటే ద్వయాత్మ దోషరహిత కేవలాత్మ సస్వరూపకం భూమానంద అనుమయార్య పాదకమల సేవకం. ఆ యొక్క కేవలాత్మ పరిపూర్ణ పరభావ్యమును ఏ సత్యస్వరూపము గల భూమానంద అనుమయార్యుల పాదకమలములను సేవించి మరి పరిపూర్ణ బోధ సద్విచారము గావించి మరి రాజయోగ మార్గమున రాజయోగ వర్తనం దయానంద రాజయార్య సద్గురుం భజామ్యహం అంటున్నాడు. కాబట్టి మరి అలాంటి ఆ కేవలాత్మ స్వరూపములో ఆ కేవలాత్మ స్వరూపముతో ప్రకాశించేటువంటి ఆ భూమానంద అనుమయార్యుల పాదకములను సేవించి పరిపూర్ణ బోధ సద్విచారము గావించి మరి రాజయోగమున ప్రవర్తించు. ఆ రాజయోగ మార్గమున మరి ప్రవర్తిస్తూ ప్రవర్తింపజేసేటువంటి శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారి సద్గురువును నేను భజించుచున్నాను, సేవించుచున్నాను అని అంటున్నాడు. కాబట్టి మరి అలాంటి ఆ యొక్క పరిపూర్ణ బోధన సద్విచారము గావించి మరి రాజయోగ మార్గమున ప్రవర్తించు. రాజయోగ ప్రవర్తనం, రాజయోగ వర్తనం అంటే ఆ రాజమార్గమునందు ప్రవర్తించు దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు ఆ రాజమార్గంలో నడుస్తూ ఆ రాజమార్గంలో అంటే అచల మార్గంలో ప్రయాణిస్తూ ఆ అచల మార్గంలో నడుస్తూ మరి అందరినీ శిష్య ప్రశిష్యులందరినీ కూడా ఆ యొక్క అచల మార్గంలో ప్రవేశపెట్టి ఆ మార్గంలో తీర్చిదిద్దినటువంటి మహానుభావుడు శ్రీమద్ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు. కాబట్టి అతనిచే తీర్చదిద్దబడినటువంటి ఈ సార్వభౌములందరూ కూడా వారి శిష్య ప్రశిష్యులు ఎంతోమంది ఉన్నారు. మరి చూసినట్లయితే ఇల్పకుర్తి రామచంద్రరావు గారు, మరి వకీల్ నాగప్ప గారు, మరి వీరాచారి స్వామి గారు, వీరాచారి అయ్యగారు, ఎందుకంటే అనుష్ఠానంలో కందార్థ ధరులను రాసినటువంటి మహానుభావుడు. మరి ఇంకా మరి కొండమడుగుల వెంకటరెడ్డి గారు, మరి ఇంకా ఎంతోమంది మహానుభావులలో అందులో మరి శ్రీ అమలానంద పాటల పండరనాథ్ గారు కూడా వారిచే తీర్చిదిద్దబడి ఆ అచల మార్గంలో ప్రయాణింపజేసినటువంటి మహానుభావులలో ఈ కోవలకు చెందినటువంటి వాళ్ళు వీరందరినీ కూడా మరి అతడు తీర్చిదిద్దినటువంటి ఆ మార్గంలో తీర్చిదిద్దినటువంటి మహానుభావుడు. ఇంకెందరో మరి అష్ట దిగ్గజాలన్నారు ఆ రోజు పేరుగాంచినటువంటి అష్ట దిగ్గజములు అనేటువంటి మహనీయులందరూ కూడా మరి శ్రీవారి శిష్య ప్రశిష్యులలోని వారి అందరూ కూడా ఎంతోమంది మరి ఆ మార్గంలో మరి తీర్చిదిద్దబడినారు వారి చేత. కాబట్టి ఆ మార్గంలో ప్రయాణించినటువంటి అచల మార్గదర్శకులు వీళ్ళు అంతా కూడా మరి వీళ్ళందరూ కూడా అచల మార్గదర్శకులని ఈ యొక్క శ్లోకంలో మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి అలాంటి రాజయోగ మార్గమున ప్రవర్తించుచు మరి ప్రవర్తింపజేసినటువంటి ఆ మార్గం యందు నడిపించినటువంటి వారు శ్రీమద్ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారి పాదపద్మములకు మనము సాష్టాంగ దండ ప్రణామములు చేస్తూ వారిని సేవించుకుంటూ ఆరాధిస్తూ పూజించుకుంటున్నాము. ఈరోజు వారిని మనము ధ్యానించుకుంటున్నాము ఈ శ్లోకము ద్వారా అని తెలియజేస్తూ ఇంతటితో ఈ యొక్క శ్లోక భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై.